నారాయణపేట జిల్లా కేంద్రంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఫ్రెండ్లీ మెగా క్రికెట్ టోర్నమెంట్ను జిల్లా ఎస్పీ డాక్టర్ వినీత్ రమ్ స్థానిక మినీ స్టేడియం గ్రౌండ్లో రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. టోర్నమెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎస్పీ క్రీడాకారులను పరిచయం చేసుకుని టాస్ వేసి మొదటి మ్యాచ్ను ప్రారంభించిన స్వయంగా క్రికెట్ ఆడి ఆటగాళ్లతో కలిసి క్రీడా వాతావరణాన్ని మరింత ఉత్సాహభరితంగా మార్చారు. ఎస్పీ బ్యాటింగ్ చేయడంతో స్టేడియంలో హర్షధ్వానాలు మారుమోగాయి. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ క్రీడలు క్రమశిక్షణ, టీంవర్క్, సహనాన్ని పెంపొందిస్తాయి. శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని ఇచ్చే క్రీడలు యువతని సరైన దిశగా నడిపిస్తాయి. యువతలో ప్రతిభను వెలికితీయడం, మంచి వ్యక్తిత్వాన్ని నిర్మించడం కోసం ఇలాంటి టోర్నమెంట్లు ఎంతో ముఖ్యమని అన్నారు. ఈ ఫ్రెండ్లీ మెగా క్రికెట్ టోర్నమెంట్లో జిల్లా వ్యాప్తంగా ముప్పై టీమ్స్ పాల్గొంటుండటంతో పాటు మీడియా, రెవెన్యూ, పోలీస్, డాక్టర్లు, లాయర్లు కూడా పాల్గొనడం విశేషం. అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలోని యువత టీములు పోటీ పడుతున్న ఈ వేదిక ద్వారా ప్రతిభావంతులైన క్రీడాకారులు ఫ్రెండ్లీ వాతావరణం అలవడుతుందని ఎస్పీ పేర్కొన్నారు. క్రీడాకారులు ఎల్లప్పుడూ క్రీడా స్ఫూర్తిని, నైతిక విలువలను, శాంతి, పరస్పర గౌరవ భావనను పాటించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో D S P Nallapulingaiah, C I Shivashankar, S I Venkateswarlu, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది, క్రీడాకారులు మరియు యువత పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నారాయణపేట్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా క్రికెట్ టోర్నమెంట్ మెగాలో నిర్వహించినటువంటి టోర్నమెంట్ వినీత్ సార్ గారు ఇప్పుడిప్పుడు ప్రారంభించడం జరిగింది. యూనిటీ మార్చ్ పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి టోర్నమెంట్ ని ఎస్పీ సార్ అయినటువంటి వినీత్ సార్ గారు ఇప్పుడే ప్రారంభోత్సవం చేశారు. అదే అదేవిధంగా డిఎస్పీ సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం. Unity March season one
అవుటర్స్ అందరూ బయటికి వెళ్ళిపోండి.
toss Vineet sir గారు వేస్తున్నారు. Eleven toss win by ఇక్కడ బౌలింగ్ వచ్చేసి.